అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్, కాప్రా మంపుగూడ కాప్రా దగ్గరికి వెళ్ళి వచ్చింది. మేము 1983లో ప్లాట్ కొన్నాము. అన్ని క్లియర్ టైటిల్ తోని పంచాయత్ లేఅవుట్ తోని ప్లాట్లు తీసుకున్నాం 1983. 2004లో ఈ భూ కబ్జాదారుడు ప్రేమ్ సాగర్ వచ్చి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి మా ల్యాండ్ అని మా మీద దౌర్జన్యం చేసి అప్పటి నుంచి ఆయన గుప్పిట్లో పెట్టుకున్నాం ల్యాండ్. ఇప్పటికి మేము ఏం చేసామంటే పర్మిషన్ ఎల్ఆర్ఎస్ తీసుకున్నాము, పర్మిషన్ తీసుకున్నాము, కాంపౌండ్ వాల్ కట్టాము, ఇల్లు కట్టాము. అక్కడ వాళ్ళ మనుషులు పెట్టుకొని మమ్మల్ని రానియకుండా కట్టలు తీసుకొని కొట్టడము, అక్కడ రానిది ల్యాండ్ మాదే.
అనేది సరిగా ఎక్కడన్నా ఈ ప్లేస్?
కాప్రా వంపుగూడ అంటే జవహర్లాల్ పిఎస్కి వస్తుంది,
యాప్రాల్ మధ్యలో వంపుగూడ మధ్యలో ఉంది.
ఉంటుంది.
అది మీరు ప్లాట్లు కొన్నారు.
బియాండ్ సాకేత్ బ్యాక్ సైడ్ వస్తుంది.
అవును, అది మీరు కొన్నారు.
సాకేత్ బ్యాక్ మేము కొన్నాం 93లో కొన్నాం.
93లో కొన్నారు.
93లో కొన్నాం. కొన్న తర్వాత 2004లో ఫేక్ డాక్యుమెంట్ తోని మా ల్యాండ్ అని వచ్చాడు ప్రేమ్ సాగర్. అప్పటి నుంచి మేము చిన్న చిన్న కేసులు ఇస్తా ఉన్నాడు. ఆ కేసులన్నీ సాల్వ్ చేసుకున్నాము, పర్మిషన్ తీసుకున్నాము, ఎల్ఆర్ఎస్ తీసుకున్నాము, కాంపౌండ్ వాల్ కట్టాము.
కెమెరా.
నైట్ లో వచ్చి వాళ్ళ మనుషులు అక్కడే ఉంటారు, 20 మంది గుండాలు పెట్టుకొని నైట్ లో 2004 నుంచి
ఇది ఎన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది అనేది? 2004 నుంచి 2014 అయిపోయింది, 2023 24కి వచ్చింది.
23 అయింది. 23 అయింది.
అంటే ఇన్ని రోజుల నుంచి మీరేం చేస్తున్నారన్నా?
మేము కేసులు వేస్తున్నాం.
అక్కడ చూడు.
కేసులు అన్ని కేసులు ప్రతి కేసులు సాల్వ్ చేసుకో. చిన్న చిన్న కేసులు వేస్తాడు, ల్యాండ్ మీద వేస్తాడు, మా మీద వేస్తాడు, పోలీస్ కేసు పెడతాడు, అవన్నీ క్లియర్ చేసుకుంటాడు.
అంటే వీళ్ళందరూ ప్లాట్లు అందరూ ప్లాట్లు కొన్న వాళ్ళేనా?
అన్ని అందరు మెంబర్స్ అండి, ప్లాట్ మెంబర్స్ ఒక్కొక్క అన్ని 300 లేఅవుట్ అండి, 300 గజాలు
ఒక్కొక్కరు 200 300 గజాలు కొన్నారు. 300 గజాలు 300 గజాలు అందరు కొన్న వాళ్ళు బాధ్యతలు అనమాట వీళ్ళు.
బాధితులు మేము.
అంటే ఇప్పుడు మీకు అమ్మిన తర్వాత సెకండ్ డాక్యుమెంట్ చేసేసి మళ్ళీ నాదే అంటున్నారా?
సెకండ్ డాక్యుమెంట్ ఓన్లీ 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద నా అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అని ల్యాండ్ కబ్జా ఎవడైతే అమ్మినాడో వాది ఏదో ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి వాని పేరు మీద మా ల్యాండ్ అని ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని నాటకాలు ఆడుతున్నాడు. ఇవన్నీ
మరి ఇప్పుడు అక్కడ మీ మండల ఆఫీస్ లో కానీ అక్కడ పోలీస్ స్టేషన్ లో కానీ ఎక్కడైనా కంప్లైంట్లు ఇస్తే
పోలీస్ స్టేషన్ డబ్బు పలుకుబడి, రాజకీయం పలుకుబడితోని మమ్మల్ని పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని రాని వాడికే సపోర్ట్ చేస్తున్నాండి. ప్రేమ్ సార్కే సపోర్ట్ చేస్తున్నారు అందరు. మేము పోయి ఏదైనా పని చేస్తామంటే పోలీసు వాళ్ళు వస్తారు, మీరు ఉండకూడదు అంటారు. 145 సెక్షన్ పెట్టాడు. ఆ 140 తీయడానికి సంవత్సరం పట్టింది. ఆ తీసిన తర్వాత మేము వెళ్తున్నాము, ఆయన రావట్లేదు, రానియట్లేదు. ఇప్పుడు మాకు ఎందుకంటే మన సీఎం దగ్గరికి ఎందుకు వచ్చామంటే మాకు న్యాయం చేయండి, మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ ఎమ్మెల్యే, మంచిర్యాల ఎమ్మెల్యే మీ కాంగ్రెస్ అతను మాకు హెల్ప్ చేయండి, మీ మంచి ఇట్లా చేస్తా ఉంటే.
మీ ఏరియాలో ఎమ్మెల్యే ఎవరు వస్తారన్నా?
లక్ష్మారెడ్డి వస్తుండే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే కాపురం వస్తుంది, టీఆర్ఎస్ ఉప్పల్ నియోజకవర్గం.
లక్ష్మారెడ్డి అంటే కాప్రా మున్సిపాలిటీ, ఉప్పల్ నియోజకవర్గం.
అతను ఆ సార్ని కలిసాము, మేము సపోర్ట్ చేస్తామన్నాడు.
చూస్తున్నామండి.
అచ్చా, ఇక్కడ ఈ రోజు కాప్రా మున్సిపాలిటీ నుంచి చాలా మంది రావడం జరిగింది. ఈ 2004లో కొన్న డాక్యుమెంట్స్ గిట్ట మార్పిడి చేసేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మాయి అని చెప్పేసి ఈ ఎవరైతే స్థలం కొన్నారో వాళ్ళ దానికి వచ్చేసి మాది అని చెప్పేసి గుండాగిరి చేసుకుంటూ వీళ్ళను జాగలో నుండి జమీన్లో నుంచి ఎలగొట్టడం జరుగుతుంది. మరి వీళ్ళు భూమి కొన్న తర్వాత మళ్ళీ డాక్యుమెంట్ చేయాల్సిన అవసరం ఏముంది? మరి చేసినా గానీ ఈ రాజ్యాంగం ప్రకారం గవర్నమెంట్ వ్యవస్థ ఏం చేస్తుంది? మన మండల ఆఫీస్ అధికారులు అంటే కాప్రా మున్సిపాలిటీ ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారు? అక్కడ సివిల్ కేసులో వస్తుంది కాబట్టి పోలీసు వాళ్ళు పట్టించుకోరు. ఏమన్నా అంటే సివిల్ కేసు కాబట్టి మాకు హ్యాండ్ ఓవర్ లేదు, మీరు కోర్టుకు వెళ్ళాల్సిందే, లేదా భూమి సెటిల్మెంట్ చేసుకోమని రెండే ఆప్షన్లు ఇస్తారు. మరి వీళ్లకు న్యాయం ఎలా జరగాలి ఏంటి? మరి కొన్న వాళ్ళు మునిగిపోన్నా వీళ్ళు కాయ కష్టం చేసుకుంటూ కొనుక్కున్న వారిని నిండా ముంచడానికి మాత్రం ప్రయత్నిస్తే అది సరైంది కాదు. పేదోళ్ళ కడుపు కొట్టడం సరైన పద్ధతి కాదు. ఇది ఉన్నోళ్లే కొడుతున్నారు, లేనోడు లేనోడిని ఎప్పుడు కొట్టడం చరిత్రలో లేదు. ఇది ఉన్నవాడే లేని వాడిని కొడుతుండే, లేనివాడు ఉన్నవాడిని కొట్టింది మాత్రం ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ జరగలేదు. ఉన్నవాడిని కొట్టిందంటే ఒక 420 కేసులో బుక్ అయ్యే దొంగ మాత్రమే ఉన్నోడిని కొడతాడు. వాళ్ళు ఏం చూసేసి ఇంట్లో నుండి ఎత్తుకపోవడం మాత్రమే వాని వల్ల అవుతుంది. వీళ్ళ వల్ల మాత్రం కావడం లేదు. వీళ్ళు నిజాయితీగా నిమ్మలంగా వచ్చేసి ఇక్కడ ప్రజావాణి దగ్గరకు వచ్చేసి పరిశాలు చెప్పుకుంటారు. వీళ్లకు ఏదైనా పరిష్కారం చూపెట్టాలి రేవంత్ రెడ్డి గారు అని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మంచి జరగాలని మన SYE NEWS ద్వారా ఆశిస్తున్నాము. కాప్రా మున్సిపాలిటీలో ఈ భూమి నిజమేనా కాదా, వీళ్ళు చేసే న్యాయమా కాదా అని మాకు కామెంట్ రూపంలో చెప్పండి. జై హింద్.